విద్యాబుద్ధులు నేర్పేటువంటి బడిపంతుల్లో ఈరోజు విద్యార్థినీల పట్ల అసాంఘిక కార్యక్రమాలకి, అసాంఘిక పదజాలాలతోటి విద్యార్థుల్ని వేధించేటువంటి పరిస్థితి ఈరోజు ఖమ్మం నగరం నగరం నడిబొడ్డున ఉన్నటువంటి మహిళా ఉమెన్స్ జూనియర్ కళాశాలలో చోటు చేసుకున్నటువంటిది ఉన్నది. ఈరోజు ఈ విద్యార్థినుల పట్ల రక్షణ లేకుండా ఈరోజు సరైనటువంటి విద్యార్థుల్ని గైడ్ చేయాల్సినటువంటి ఉపాధ్యాయులు, లెక్చరర్సే ఈరోజు ఇట్లాంటి ఘటనలకి దోహద దోహదపడుతున్నారు అని అంటే, రేపు రానున్న రోజుల్లో గ్రామీణ ప్రాంతాలలో నుంచి వచ్చేటువంటి విద్యార్థులు ఈరోజు రేపు తల్లిదండ్రులు కూడా ప్రశ్నార్థకంగా ఉండేటువంటి పరిస్థితి రానున్నది. ఇలాంటి పరిస్థితి కనుక వస్తే రేపు విద్యార్థులకి రక్షణ కరువయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే హరి అనేటువంటి లెక్చరర్స్ని లెక్చరర్ని తక్షణమే అరెస్ట్ చేసి తనని డిస్మిస్ చేయాలని ఈ సందర్భంగా జార్జిరెడ్డి పీడిఎస్యూగా మేము డిమాండ్ చేస్తున్నాం.
వామపక్ష విద్యార్థి యువజన మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మం నడిబొడ్డున్న ఉమెన్స్ కళాశాలలో అయితే ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిపై లైంగికంగా దాడి చే దాడి చేసిన ఎవరైతే లెక్చరర్ ఉన్నా అతన్ని తక్షణం అరెస్ట్ చేసి అతన్ని క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి ఇక్కడ నిరసన చేయడం జరిగింది. ప్రధానంగా ఖమ్మం నడిబొడ్డున్న మహిళలో మహిళా డిగ్రీ కళాశాల కావచ్చు, ఇంటర్ కళాశాలలో ఇక్కడ ఉన్న ఎక్కువ శాతం ఇక్కడ మహిళలు లెక్చరర్ లేక అనేక మంది విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి, ఇక్కడ జిల్లా అధికారులు ఆలోచన చేసి ఇక్కడ మహిళా లెక్చరర్ని కేటాయించాలని చెప్పి ఇక్కడ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.